మంచిర్యాల జిల్లా కన్నెపల్లి మండల్ జంకాపూర్ శివారుకు చెందిన రైతులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నూట నలభై సర్వే నెంబర్ జంకాపూర్ శివారు పరంపోగు భూమిని మూడు ఎకరాల చొప్పున నలభై ఐదు పేద రైతు కుటుంబాలమైన మేము గత పది సంవత్సరాల నుండి సాగు చేసుకుంటున్నామని, గత సంవత్సరం ఫిర్యాదు మేరకు కన్నెపల్లి రెవెన్యూ అధికారులు ఎంజాయ్మెంట్ సర్వే చేపిస్తామని బోర్డు ఏర్పాటు చేశారన్నారు. కానీ ఈ భూముల్లోకి వేరే వారు చొరబడి భూమిని సాగు చేస్తున్నారన్నారు. అప్పు చేసి భూములు సాగు చేసుకున్న మేము రోడ్డు మీద పడే పరిస్థితి వచ్చిందన్నారు. సంబంధిత అధికారులు వెంటనే స్పందించి గత పది సంవత్సరాలుగా సాగు చేసుకుంటున్న పరంపోగు భూమిని నిరుపేద కుటుంబాలకు చెందిన తమకు అప్పచెప్పాలని వేడుకున్నారు. భూమిని కబ్జా చేసిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకొని తమకు న్యాయం చేయాలని రైతులు కోరారు.
మేము చేసుకుంటున్నాం, మా భూములు మాకు కబ్జా చేసుకుంటారు, మాది గుంజుకొని మాది మాకు కావాలి, మాది మాకు కావాలని ఎదురైన ఆఫీసులలో తిరిగితే మమ్మల్ని బెదిరించి వాళ్ళు చేసుకుంటారు.
మాయి మాకైతేనే మేము ఇది ఎన్నడు సుందో ఉపాసం ఉప్పిడి పోయి కొట్టుకున్నారు, కొట్టిండ్లు.
బంద్ పెట్టి బంద్ పెట్టి మళ్ళీ చేసుకుంటారు, మాకేమో కాకుండా చేస్తారు.
పొద్దుగాల పోతే పొద్దుకి వచ్చిండ్లు. బోర్డు పెడతాం,
అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలి, అధికారులు వెంటనే తీసుకోవాలి, తెలుగు తీసుకోవాలి. నలభై ఎకరాలు నూట నలభై ఎకరాల సర్వే నెంబరు నలభై ఐదు మంది దాకా కొట్టుకున్నాము. కొట్టుకున్న తర్వాత మనిషికి రెండు వేల రూపాయలు జమ చేసుకున్నాం, మొట్లు వీకించుకున్నాం. ఎవరికన్నా ఇచ్చుకుందాం మన చేయి తిరగదాకా అని అన్నారు. మా ఎంబడి ఉన్నోళ్ళు కూడా ఆయన అదంతా సిద్ధమైనాక బంద్ పెట్టిండ్రు. మేము ఒక సంవత్సరము పెసళ్ళు అలుకున్నాం, ఒక సంవత్సరం నువ్వులు అలుకున్నాం. మనిషికి జమ చేసి దాన్ని సిద్ధం చేసుకున్నాక చేతికి వచ్చిన భూమిని మాకు కాకుండా చేసి వేరేటోళ్ళు అందులో కబ్జా చేసుకున్నారు.
మా మూతి మీద దాన్ని నీళ్లు చేసుకుంటాండ్రు.
వాళ్ళు వాళ్ళే పష్టాలు చేసుకున్నారు. వాళ్ళ పెళ్ళాల మీద, వాళ్ళ చెల్లెండ్ర మీద, వాళ్ళ చుట్ట బంధువులు కూడా వాళ్ళ దగ్గర వాళ్ళు ఉంటే కూడా వాళ్ళు పట్టాలు చేపించుకున్నారు. మమ్మలను బంద్ పెట్టిండ్రట. నేను నేను ఇక్కడ లేను, మంచిర్యాల కాడ ఉన్నా కూడా నా అంతకు పడితే పైసలు మా వాళ్ళు ట్రాక్టర్ పెడతామంటే కూడా జమ చేసి ఇచ్చిండ్రు. ఇచ్చినా కూడా మా బంద్ అది బంద్ పెట్టిండ్రట. బంద్ పెట్టినాక మా వాళ్ళు ఆగిండ్రు. ఆయన ఇయ్యేడు మరి గట్లనే కా మా మాకు కాకపోయినా వాళ్ళకి కాకపోయినా అని ఊకుంటే వాళ్ళు వాళ్ళే అంత ఉన్నోళ్ళు ఉన్నోళ్ళే కలిసి ఇత్తనాలు వేసిండ్రట. మేము పోతే మేమేదో ఊరు చెప్పేటోడు కదా అని ఆయన దగ్గరికి పోతే ఆయన ఆగుండ్లు ఆగుండ్లు అనుకుంటా ఆ మొక్కలు పెద్దగా అవుతాయి. పెద్దగా అయినాక ఎవరన్నా కొట్టేస్తారా చెప్పే పిల్లగాడు పెద్దగా అయినాక ఆయనను చంపాలంటే ఎవరికి చేతులు రావు కదా. అగో మొలకలు వేసిండ్రు, పత్తి వేసిండ్రు, పెరుగుతుంది. వాళ్ళ పేరు మీద పట్టాలు చేసుకొని ఉన్నారు. మరి మాకు అయితే ఏం కావాలి? మునుపు బంద్ పెట్టిన వాళ్ళు కూడా ఇప్పుడు వచ్చి మాకు న్యాయం చేయాలని మేము తిరుగుతున్నాం. ఇంత మొదలు కూడా ఎన్నో ఎన్నో ఆఫీసులు తిరిగి ఉన్నాము. మాకు కావాలి పేదోళ్ళమని ఆఫీసులో పొంటి కూడా సార్సీలు పెట్టుకొని పోయి ఉన్నోళ్ళం ఉన్నాం. మాకు అది ఇప్పుడు కావాలి అని మీ ఎంబడి పడుతున్నాం. మీరు న్యాయం చేయండి. మాకు ఇదంతా న్యాయం తీర్పు చేసే వాళ్ళు అందరూ ఈ భూమికి కూడా మాకు వచ్చి తీర్పు చేయండి. మాకేం లేదు, మేము నలభై మంది లేని వాళ్ళమే ఉన్నాం, పేదలం, పురీగా పేదలం మేము.